Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం రంతిదేవుడి జీవితం నుండి దానం ఇచ్చే ప్రతిఫలం ఏమిటో చూద్దాం. పుచ్చుకోవడంలో గల ఆనందమే చాలామందికి తెలుసు. ఇవ్వడంలో ఎన్నో ఎక్కువ రేట్లో ఆనందం ఉన్నదని చాలా కొద్ది మందికే తెలుస్తుంది. మనస్తత్వ శాస్త్రజ్ఞులు ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఒకసారి వారు ఒక యువక బృందం మీద ప్రయోగం చేశారు. వారు వారి పుట్టినరోజులను మామూలుగా స్నేహితులతో సరదాగా గడుపుతూ చేసుకుంటారు. ఒకసారి ఆ బృందాన్ని ఒక వృద్ధాశ్రమానికి తీసుకువెళ్ళి అక్కడి సభ్యులకు పాలు పళ్ళు పంచిచ్చి వారికి అవసరమైన సేవ చేసేలాగా ఏర్పాటు చేశారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బృందాన్ని పిలిచి, మీరు జరుపుకున్న పుట్టినరోజుల్లో మీకు ఎంతో ఆనందాన్ని కలిగించిన దినం ఏది అని వేర్వేరుగా ప్రశ్నించారు. వారిలో ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సంవత్సరాల క్రితం వృద్ధాశ్రమంలో జరుపుకున్న పుట్టినరోజు గురించి చెప్పారు. ఆ వృద్ధుల ముఖాల్లో కనిపించిన తృప్తి, వారి దీవెనలు తమకిచ్చిన ఆనందాన్ని జీవితంలో మర్చిపోలేము అని చెప్పారట. కనుక ఇవ్వడంలో ఎంతో ఆనందం ఉంటుంది. మన భారతదేశంలో దాన ప్రాముఖ్యత తెలియని వారు ఎవరు ఉండరు. 10 రకాల దానాలున్నాయని, ఒక్కో దానానికి ఒక్కో ఫలం అని కూడా చెబుతుంటారు. మన సమాజంలో దాతలకు కూడా కొరత లేదు. ఒక్కోసారి దాతలు క్యూ కడుతుంటారు దానం ఇవ్వడానికి. అయితే పుణ్యాన్ని ఆశించి లేదా పాపానికి ప్రాయశ్చిత్తంగా లేదా పబ్లిసిటీకి కూడా దానాలు చేస్తుంటారు. ప్రతిఫలాపేక్ష లేకుండా చేసేది ఉత్తమ దానం. ఎవరో అంటారు, ప్రతిఫలాన్ని ఆశించి దానం చేస్తే అది కూడా ఒక కనబడని వ్యాపారమే. ఈ విధంగా ప్రతిఫలాపేక్ష లేకుండా దానం చేసిన వారు చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. ధనాన్ని ఇవ్వవచ్చు, ప్రాణాలను కూడా అర్పించవచ్చు. ఆకలి దప్పుకలతో ప్రాణాలు పోతున్న పరిస్థితుల్లో కూడా ఆనందంగా తన ఆహారాన్ని ఇతరులకు దానం ఇవ్వగలిగే వారు ఎవరైనా ఉంటారా అంటే అవును అని నిరూపించాడు రంతిదేవుడు. ఈరోజు మనం శ్రీమద్ భాగవతం 9వ స్కంధం 21వ అధ్యాయంలో ప్రస్తావించబడిన రంతిదేవుని కథను తెలుసుకుందాం. ఆయన 48 రోజులు కటిక ఉపవాసం ఉన్న తర్వాత అయాచితంగా లభించిన ఆహారాన్ని ఆకలి అంటూ వచ్చిన అతిథులకి పంచి ఇచ్చాడు. చివరకు పిడిచకట్టుకుపోయిన నోటిని తడుపుకుందామని నీరు తాగబోతుంటే దాహంతో ఉన్న చండాలని చూసి తన కష్టాన్ని మరిచాడు. అతని కష్టాన్ని తన కష్టంగా భావించి ఆ నీటిని అతనికి ఆనందంగా అందించాడు. రంతిదేవుడి పేరు ప్రఖ్యాతులు ఇహపర లోకాల్లో కూడా పాకాయి అంటాడు శుకుడు. ఈ రంతిదేవుడు చంద్రవంశపు రాజు.
మహాభారతంలో కూడా ఈయన ప్రస్తావన వస్తుంది. భాగవతంలో ఈయన్ను నిరుపేదగా చూస్తాం. భాగవతంలో ఆయన త్యాగాన్ని గురించి తెలుసుకునే ముందు మహాభారతంలో ఆయన ముందు జీవితం గురించిన ఉపోద్ఘాతం తెలుసుకోవడం బాగుంటుంది. మహాభారతం ద్రోణ పర్వంలో 67వ అధ్యాయంలో నారద సంజయ సంవాదంలో ఈయన ప్రస్తావన వస్తుంది. రంతిదేవుడు ఆతిథ్యానికి దాన ధర్మాలకు పేరు మోశాడు. రాత్రి పగలని లేక అతని రాజభవనం అతిథి సత్కారాలతో కళకళలాడుతుండేదట. అతని అతిథులెవ్వరూ అసంతృప్తితో వెనుదిరిగేవారు కాదు. అతడు యజ్ఞాలు చేస్తే దేవతలు ప్రత్యక్షంగా కనబడి హవిస్సులు స్వీకరించేవారు. శ్రాద్ధకర్మలు చేస్తే పితృపురుషులు ప్రత్యక్షమై ఆహార ద్రవ్యాలను స్వీకరించేవారు. అతడు యాగయజ్ఞాలు చేస్తూ విరివిగా దానాలు ఇస్తుండేవాడట. ఎంత ఇచ్చినా ఇంకా తక్కువే ఇచ్చానేమో అనుకుని మరింత ఇస్తుండేవాడట. అతని ఈ మానవాతీత ఐశ్వర్యం ఒక కింవదంతిలా ఉండేది. అది ఎరిగిన వారు ఇలా పాడేవారట: కుబేరుని నివాసంలో కూడా ఇంత సంపద అను మనం చూడము, ఇక మానవుల గురించి చెప్పేదేముంది, ఇతని రాజ్యం బంగారంతో చేయబడినది అనటంలో సందేహం లేదు అని చెప్పుకునేవారట. అటువంటి రంతిదేవ్ మహారాజు నిరుపేద అయ్యాడు. ఒకానొక యాగంలో దక్షిణగా తనకున్న సర్వస్వాన్ని త్యాగం చేసి నిర్ధనుడయ్యాడని కొందరు, రాజ్యంలో ఒక్కోసారి కరువు రావడం వల్ల ఉన్నదంతా ప్రజలకు పంచి నిర్ధనుడయ్యాడని మరికొందరు అంటారు. ఏదేమైనా ఈరోజు మనం భాగవతం రంతిదేవుడి గురించి ఏం చెబుతుందో చూద్దాం. 9వ స్కందం 21వ అధ్యాయం. శుకుడు చెప్తున్నాడు, రంతిదేవ మహారాజు నిష్కించనుడైన ధీరుడు. అయాచితంగా దొరికిన దాంతోనే సంతృప్తి చెందేవాడు. తనకున్న దాంట్లో ఇతరులకు దానం చేస్తుండేవాడు. ఒకసారి అతనికి 48 రోజులు ఏ ఆహార పానీయాలు లభించలేదు. రంతిదేవుడు అతని కుటుంబం ఆకలి దప్పులతో అలమటించింది. 49వ రోజున అతనికి నేతితో చేసిన పాయసం, ఇతర ఆహార పదార్థాలు, నీరు లభించాయి. వాటిని అతను కుటుంబ సమేతంగా భుజించబోతున్నాడు. ఆ సమయంలో వారింటికి ఒక బ్రాహ్మణ అతిథి విచ్చేశాడు. అందరిలో పరమాత్మను దర్శించే రంతిదేవుడు ఆ ఆహారంలో కొంత భాగాన్ని భక్తి శ్రద్ధలతో ఆ బ్రాహ్మణ అతిథికి ఇచ్చాడు. మిగిలిన ఆహార పదార్థాలను కుటుంబ సభ్యులతో సహా తినబోతుంటే ఆకలితో ఉన్న ఒక శూద్రుడు వారింటికి అతిథిగా వచ్చాడు. రంతిదేవుడు శ్రీహరిని స్మరిస్తూ అందులోని కొంత భాగాన్ని ఆ అతిథికి ఇచ్చాడు. అతడు భుజించి వెళ్ళాక మరొక వ్యక్తి కొన్ని కుక్కలతో పాటు అక్కడికి వచ్చాడు. రంతిదేవ్ మహారాజా, నేను మా కుక్కలు బాగా ఆకలిగా ఉన్నాం, మాకు కొంచెం ఆహారం ఇవ్వండి అన్నాడట.
రంతిదేవుడు వారికి మిగిలిన ఆహారాన్ని ఇచ్చివేశాడు. అతనిలో కూడా నారాయణుణ్ణి దర్శించి నమస్కరించాడు. ఇక అతని దగ్గర మిగిలింది కొంత నీరు మాత్రమే. రంతిదేవుడు అతని కుటుంబ సభ్యులు ఆ నీటితోనే తమ దాహార్తిని తీర్చుకోబోతున్న సమయంలో అక్కడికి దప్పికతో ఉన్న ఒక వ్యక్తి వచ్చాడు. దప్పికతో ఉన్న ఈ దీనుడికి కొంచెం మంచినీళ్ళైనా ఇప్పించండి అని కోరాడట. రంతిదేవుడి హృదయం ద్రవించింది. అంతటి ఆకలి దప్పికల్లోనూ ఎంతో మృదుమధురంగా అన్నాడు, బాబు, నేను భగవంతుడి నుండి అష్టసిద్ధులు అష్టైశ్వర్యాలు ఎన్నటికీ కోరను. అంతేకాదు బ్రహ్మ పదవిని కానీ చివరికి మోక్షాన్ని సైతం కోరను. సకల ప్రాణులను నా ఆత్మస్వరూపులని భావించి వారి దుఃఖాలను నేనే అనుభవింపగోరుతాను. దాని ద్వారా వారికి దుఃఖ విముక్తి కలిగితే అదే నాకు ఆనందం అని మనస్ఫూర్తిగా పలికాడు. ఈ విధంగా దాహం కారణంగా తాను తన కుటుంబం చావుకి దరిదాపుల్లో ఉన్నప్పటికీ రంతిదేవుడు తన దగ్గరున్న నీటిని ఆ చండాలుడికిచ్చి దాహార్తిని తీర్చాడు. ఆ దానం ద్వారా అతనికి కలిగిన అనుభూతిని ఇక్కడ వివరిస్తున్నాడు. క్షుతృశ్రమో గాత్ర పరిభ్రమశ్చ దైన్యం క్లమం శోక విషాదమోహ సర్వే నివృత్తా కృపణస్య జంతో జిజీవిషోర్జీవ జలార్పణాన్మే. జీవించడానికి కష్టపడుతున్న ఈ దీనుడి దాహార్తిని తీర్చడం ద్వారా నాలోని ఆకలి, దాహం, అలసట, శరీరంలోని వణుకు, దైన్యం, బాధ, విలాపం, విషాదం, మోహం అన్నీ మాయమయ్యాయి అని. ఇంతకీ ఆ రంతిదేవుని వద్దకు అతిథులుగా వచ్చిన వారు మానవ మాత్రులు కారు, భక్తుల మనోభీష్టాలను ఈడేర్చే త్రిమూర్తులైన సాక్షాత్తు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. రంతిదేవుని పరీక్షించేందుకే వారు ఆ రూపాల్లో వచ్చారు. ఇప్పుడు వారు నిజ రూపంలో అతని ముందు దర్శనమిచ్చారు. వారి పరీక్షలో నెగ్గినందుకు రంతిదేవుడు ఎగిరి గంతేయలేదు, వారికి భక్తితో నమస్కరించాడు. ఏ కోరిక మమకారం లేనివాడు కనుక తన మనస్సును భక్తిపూర్వకంగా శ్రీహరి అందే లగ్నం చేసి తన్మయ స్థితిలో ఉండిపోయాడట. ఈయన ఉన్నత స్థితిని చూసి త్రిమూర్తులకు కూడా ఏమైనా వరం కావాలంటే కోరుకో అని అడగాలనిపించి ఉండదు, ఎందుకంటే అతడి మనసులో ఏ కోరిక లేదు. ఇక్కడ శుకదేవుడు ఒక చక్కని మాట అంటున్నాడు. నిద్ర లేచిన వాడికి స్వప్నం మాయమవుతుంది, అలాగే రంతిదేవుడు మాయా అని నిద్ర నుండి లేచాడు. త్రిగుణాలతో కూడిన మాయ అతన్ని వీడి వెళ్ళగానే అతడు సమస్త బంధన విముక్తుడయ్యాడు. అతనితో పాటు ఉన్న వారందరూ కూడా ఆయన సాంగత్య ప్రభావం వల్ల యోగులు, నారాయణ భక్తులు అయ్యారు అంటూ రంతిదేవ కథను ముగిస్తుంది భాగవతం.
ఈ రంతిదేవుని చరిత్ర నుండి మనం కొన్ని విషయాల్ని గ్రహించవచ్చు. swami vivekananda అంటారు, ఇతరుల కోసం ఎవరి హృదయం ద్రవిస్తుందో అతడే మహాత్ములు. ఇతరుల కోసం జీవించి ఉన్నవారే జీవించి ఉన్నట్లు, మిగిలిన వారు జీవోత్సవాలు అని. ఇక్కడ రంతిదేవుడు గొప్ప మహాత్ముడు. ఇతరుల కష్టాలకు అతని హృదయం ప్రతిస్పందించింది, తన సొంత కష్టాలను కూడా మర్చిపోయింది. ఎవరికి వారే యమునా తీరేలా జీవించే ఈ కాలంలో రంతిదేవుని చరిత్ర నుండి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆ తర్వాత దానం ద్వారా హృదయం పవిత్రం అవుతుంది. పవిత్ర హృదయంలో భగవంతుని పట్ల ప్రేమ కలుగుతుంది. ఇక్కడ ఉత్తమ దానం ద్వారా రంతిదేవుడికి మాయ పూర్తిగా తొలగిపోయింది. అతని బంధనాలు తొలగిపోయి పరమాత్మ దర్శనాన్ని పొందగలిగాడు.
కనుక ఈ కథ నుండి మనం గ్రహించేది, దానం ద్వారా పుణ్యం పొందడం, పాపాలు తొలగిపోవడం, హృదయం పవిత్రం అవ్వడమే కాక జీవిత పరమార్థమైన భగవత్ సాక్షాత్కారం వరకు పొందవచ్చు. ఇక్కడ రంతిదేవుడికి మాయ పూర్తిగా తొలగిపోయి బ్రహ్మానుభూతి కలిగింది. అతనితో పాటు అతని సాంగత్యం పొందిన అతని బంధువులు కూడా తరింపబడ్డారు. ఈ దాన ఫలాన్ని నోటితో వర్ణించి చెప్పలేము. మనం రంతిదేవుడంత స్థితికి ఇప్పుడే ఎదగలేకపోవచ్చు, కానీ something is better than nothing. ఉన్న దాంట్లో ఎంతో కొంత దానం చేయడం మేలు. క్రమంగా చిత్తశుద్ధి కలిగి ప్రతిఫలాపేక్ష లేకుండా ఇచ్చే స్థితికి వస్తాము. ఒకసారి దేవతలు, దానవులు, మానవులు, ప్రజాపతి సంతానమైన ముగ్గురు కూడా బ్రహ్మ వద్దకు వెళ్ళి ఉపదేశం అడిగారట. ఆయన 3 సార్లు దా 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 అని పలికాడట. ముగ్గురు 3 రకాలుగా దాన్ని అర్థం చేసుకున్నారు. దేవతలకు భోగవాసన ఎక్కువ కనుక వారు దామ్యత, నిగ్రహం కలిగి ఉండండి అని చెబుతున్నారు అని అర్థం చేసుకున్నారు. దానవులకు క్రూర స్వభావం ఎక్కువ కనుక వాళ్ళు దయాధ్వం, దా అంటే దయాధ్వం, దయ కలిగి ఉండండి అని చెబుతున్నారని అర్థం చేసుకున్నారు. మానవులకు పిసినారితనం ఎక్కువ కనుక మానవులు దత్త ఇవ్వండి, దానం ఇవ్వండి అని అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఈ దేవతలు దానవులు వేరే లేరు, మన మనసులోనే ఉన్నారు కాబట్టి మూడు మనకు అవసరమైనవే. ఏది ఏమైనా ఈ శీర్షిక విషయం దాన గుణం గురించి కాబట్టి మానవుడు అనిపించుకునే ప్రతి మనిషికి దానగుణం అన్నది తప్పకుండా ఉండాలి. ఈ దానగుణం లేనివాడు చదువుకున్న అనాగరికుడు అవుతాడు అని చెప్పుకోవచ్చు. రంతిదేవుడు దానగుణానికి ఉత్తమ ఆదర్శంగా నిలిచాడు. మనం దాంట్లో 1000వ వంతైనా ఆచరించడానికి ప్రయత్నిద్దాం.